Hi all, welcome to Kittu vlogs. నమస్తే. ఇవాళ Day2 in Srisailam. So మనం ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్ళిపోదాము అర్లీ మార్నింగ్ 4కి. సో తర్వాత వేరే ప్లేసెస్ సైట్ సీయింగ్కి వెళ్దాము, తర్వాత ప్లేసెస్ కవర్ చేస్తాను. మార్నింగ్ దర్శనం కూడా అయిపోయింది, చాలా ఫ్రీగా ఉంది, ఎవ్వరు లేరు. జస్ట్ ఒక 10 మినిట్స్లో అయిపోయింది దర్శనం. ఇప్పుడు వేరే ప్లేసెస్ కవర్ చేసుకుందాం మనము. సాక్షి గణపతి, శిఖరం, హటకేశ్వరం, పాలధార, పంచదార. అక్కడ శ్రీశైలం దగ్గర చెక్అవుట్ అయ్యాము రూము. ఎప్పుడైనా మాకు యాక్చువల్గా దర్శనం అయితే మాకు జస్ట్ ఒక పావు గంటలో అయిపోయింది, ఎందుకంటే క్రౌడ్ లేదు. 4కే వెళ్ళిపోయాము మేము. సో తర్వాత మేము నెక్స్ట్ శివాజీ టెంపుల్కి వచ్చాము. ఇది ఓన్లీ 6 మినిట్స్. రూమ్ కూడా చెక్అవుట్ అయిపోయాము. ఎవరైనా శ్రీశైలం కనుక ప్లాన్ చేస్తుంటే కనుక కంపల్సరీగా అర్లీ మార్నింగ్ దర్శనం అయ్యేటట్టు చూసుకోండి. దర్శనం అయిపోతే నెక్స్ట్ టైము మనం ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ అన్నీ కవర్ చేసుకోవచ్చు. ఇప్పుడు శివాజీ స్ఫూర్తి కేంద్రం కవర్ చేసుకుందాం రండి. ఇక్కడ ఎంట్రన్స్ టికెట్ ఉంటుంది శివాజీ స్ఫూర్తి కేంద్రానికి, 10 రూపీస్ ఇక్కడ ఒక్కొక్కరికి. ఇది మొత్తం స్ఫూర్తి కేంద్రం అండి, శివాజీ స్ఫూర్తి కేంద్రం. చాలా బాగుంది. మీరు ఎవరన్నా విజిట్ చేస్తుంటే కమెంట్ చేయండి. ఇదంతా స్ఫూర్తి కేంద్రమే శివాజీది. జస్ట్ 6 బస్ స్టాప్ నుండి చాలా దగ్గర. మీరు పిల్లలతో వచ్చి రావాలి శ్రీశైలంకి, పెద్దవాళ్ళతో రావాలి అని అనుకున్నప్పుడు కొంచెం హాలిడేస్లో కాకుండా వీక్ డేస్లో రండి. పబ్లిక్ హాలిడేస్లో వస్తే కనుక ఫుల్ క్రౌడ్ ఉంటుంది, ఇబ్బంది పడతారు. అదే కనుక ఇలాంటి టైంలో వస్తే దర్శనం కూడా చాలా తొందరగా అయిపోతుంది. ఇలాంటివన్నీ ప్లేసెస్ అన్నీ కవర్ చేసుకోవచ్చు. మాకు మార్నింగ్ 4కి వెళ్తే జస్ట్ హాఫ్ అన్ అవర్లో అయిపోయింది దర్శనం. తర్వాత అంతా రెస్ట్ తీసుకొని 9కి అంతా స్టార్ట్ అయిపోయాము చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ అన్నీ చూసుకోవడానికి. ఇది ఎంట్రన్స్ చూడండి, చాలా బాగుంది ఇక్కడ. మీరు కూడా విజిట్ చేయండి పక్కా. మనం ఇక్కడ ఉన్న ప్లేసెస్ అన్నీ కవర్ చేద్దాము. ఇది Day2లో శ్రీశైలం ఫస్ట్ ప్లేస్ మేము వచ్చింది శివాజీ స్ఫూర్తి కేంద్రము. శ్రీశైలం బస్ స్టాప్ చాలా దగ్గర, చాలా దగ్గరలో ఉంటుంది. జస్ట్ 6 మినిట్స్. ఆటోస్ కూడా అవైలబుల్ ఉంటాయి. పక్కా విజిట్ చేయండి.
చాలా బాగుంది, మీరు కూడా విజిట్ చేయండి. చాలా దగ్గర కూడా. ఈ వాల్స్కి అయితే స్టోరీ రాస్తుంది మొత్తం. ఇది మొత్తం స్టోరీ అండి ఛత్రపతి శివాజీ గారి గురించి. ఇది మెడిటేషన్ హాల్. శివాజీ గారి టెంపుల్ పక్కనే ఉంటుంది. దీన్ని కూడా లోపలికి వెళ్ళి చూసేద్దాం. Day 2 శ్రీశైలంలో రెండవ ప్లేస్ సాక్షి గణపతి దేవాలయము. ఇది జస్ట్ మనం వెళ్ళే దారిలోనే ఉంటుంది. ఫస్ట్ మనం శివాజీ ఛత్రపతి స్ఫూర్తి కేంద్రం కవర్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ ఇది సాక్షి గణపతి దేవాలయం. ఇది ఎంట్రన్స్ అండి. ఇక్కడ క్యూ బాగానే ఉంది. సాక్షి గణపతి ఖచ్చితంగా మనం విజిట్ చేయాలండి శ్రీశైలం వచ్చిన వాళ్ళు. ఎందుకంటే మనం శ్రీశైలం వచ్చామని సాక్ష్యము. ఇది కంపల్సరిగా విజిట్ చేయాల్సిందే. ఇది Day 2 శ్రీశైలంలో థర్డ్ ప్లేస్ పాలధార పంచదార. ఈ స్టెప్స్ దిగాలండి, చాలా ఉంటాయి ఇక్కడ. ఇక్కడ హటకేశ్వర్ కూడా ఉంది, అటు సైడ్ వెళ్ళాలి. ఫస్ట్ మనం పాలధార పంచదార అయితే చూసుకుందాము. ఈ స్టెప్స్ అన్నీ దిగాలి, చాలా ఉంటాయి స్టెప్స్.
స్టెప్స్ అన్ని దిగి కిందకి వెళ్ళాలి. చాలా ఉంటాయి స్టెప్స్, పెద్దవాళ్ళు అయితే దిగలేరు. పెద్దవాళ్ళు ఈ లోపల వెళ్ళి హటకేశ్వర్ చూసుకొని రండి. అదిగో అలా వెళ్ళాలి కిందకి, అలా వెళ్ళాలి చాలా దూరం. అక్కడ ఉంటుంది పాలధార పంచదార, అక్కడ ఉంటుంది. అక్కడ జస్ట్ 2 దారలు వస్తాయి అంతే వాటర్. ఒక దాంట్లో పాలధార, ఒక దాంట్లో పంచదార. కాకపోతే ఇవన్నీ స్టెప్స్ దిగి వెళ్ళాలి. ఇదే పాలధార పంచదార, ఒక సైడు పాలధార, ఒకసారి పంచదార. నెక్స్ట్ Day2 శ్రీశైలంలో పాలధార పంచదార తర్వాత శ్రీ శ్రీ లలితాదేవి పీఠం, ఇంకొకటి హటకేశ్వరం, రెండు కవర్ చేసుకోవచ్చు. ఇక్కడ లోపలికి వెళ్దాం పదండి. ఇక్కడ కోతులు ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా రండి. కోతులు చూడండి ఎన్ని గుంపులు గుంపులే ఉన్నాయి. మీ దగ్గర ఏదైనా తినుబండారాలు ఉంటే కొంచెం జాగ్రత్త చేసుకోండి. శ్రీ లలితాదేవి పీఠము లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. ఇదే శ్రీ లలితాదేవి పీఠం టెంపుల్. ఇది హటకేశ్వర టెంపుల్, లలితాదేవి పీఠం పక్కనే ఉంటుంది. ఇది శిఖరం అండి. నెక్స్ట్ పాలధార పంచదార అవన్నీ అయిపోయినాయి, హటకేశ్వర అయిపోయింది. నెక్స్ట్ శిఖరము. ఇది యాక్చువల్గా కార్లు వచ్చే రూట్ ఇది. కారు రావచ్చు పైకి, స్టెప్స్ ఎక్కలేని వాళ్ళు ఇలా పైకి వెళ్ళాలి. స్టెప్స్ ఎక్కి అక్కడ ఉంటుంది శిఖరము. అక్కడ నుంచి చూస్తే శ్రీశైలం కనిపిస్తుంది అంటారు. శిఖరానికి టికెట్ తీసుకోవాలి, ఒక్కొక్కరికి 20 రూపీస్. ఆ పైకి వెళ్ళాలి మనం ఇప్పుడు టికెట్ తీసుకొని. ఇలా పైకి వెళ్ళాలి స్టెప్స్ ఎక్కి. ఆ పైకి వెళ్ళాలి మనం ఇప్పుడు.
ఇక్కడ బైనాక్యులర్ నుంచి చూడొచ్చు మనం. అలా అక్కడ నుంచి చూస్తే శ్రీశైలంలో ఉన్న గోపురాలన్నీ కనిపిస్తాయి. శ్రీశైల శిఖర దర్శనం అండి. శ్రీశైలంలో లాస్ట్ ఇది, ఇంకా ప్లేస్ లాస్ట్ ప్లేస్. ఇది శిఖరం నుంచి వ్యూ. ఇక్కడ 5 రూపీస్ కట్టాలి బైనాక్యులర్ నుంచి చూడాలంటే. ఇదంతా వ్యూ అండి ఇక్కడ నుంచి. యాక్చువల్లీ దీంట్లోంచి చూడాలి, నంది దాంట్లోంచి. నేను ఇక్కడ నంది నుంచి చూశాను. నాకైతే 4 గోపురాలు తప్పితే నాకేం కనిపించలేదు. ఇంతటితో Day2 శ్రీశైలం కంప్లీట్ అయిపోయిందండి. సో ఇప్పుడు బ్యాక్ టు హైదరాబాద్. సో హైదరాబాద్ వెళ్ళే దారిలో మైసిగండి ఉంటుంది, అది కవర్ చేసుకుందాము. సో ఫైనల్గా శ్రీశైలం నుంచి మైసిగండి వచ్చాము. ఇది మైసిగండి ఓన్లీ ఫర్ ఎవరైతే శ్రీశైలం నుంచి హైదరాబాద్ వస్తారో వాళ్ళకి దగ్గర అవుతుంది. I mean వచ్చే దారిలోనే చూసుకోండి, చాలా బాగుంటుంది. టికెట్ ఎంట్రీ ఉంటుంది 10 రూపీస్. ఇది టెంపుల్. ఇది టెంపుల్ మైసిగండి అండి. ఇది కూడా కవర్ చేసుకోవచ్చు మీకు టైం ఉంటే. ఇది లోపల టెంపుల్ అండి. యాక్చువల్గా 10 రూపీస్ టికెట్ అయితే నార్మల్గా ఉంటుంది. అదే 50 రూపీస్కి ఇంకా టికెట్ తీసుకుంటే గర్భగుడిలోకి పంపిస్తారంట. టెంపుల్ అయితే చాలా ఫేమస్ మైసిగండి. మీరు కూడా విజిట్ చేయండి. ఎవరైనా శ్రీశైలం నుంచి హైదరాబాద్ వస్తున్న వాళ్ళకైతే దారిలోనే ఉంటుంది, మీరు కూడా విజిట్ చేయండి. చాలా బాగుంది టెంపుల్, చాలా పవర్ఫుల్ అంట. ఇది గర్భగుడి. ఇలా లోపలికి వచ్చాక అక్కడికి వెళ్ళాలండి. మళ్ళీ సండే కదా, ఫుల్ రష్ ఉంది. ఇది యాక్చువల్ అమ్మవారు.
మీకు గనుక టైం ఉంటే శ్రీశైలం నుంచి హైదరాబాద్ వచ్చేటప్పుడు మాత్రం పక్కా విజిట్ చేయండి. చాలా బాగుంది టెంపుల్. మెయిన్ అమ్మవారు కింద ఉన్నారు, ఇది పైన అమ్మవారు. ఇక్కడ సండే మాత్రం జాతరలాగా భలే జరుగుతుందంట. ఎవ్రీ సండే జాతరలాగే ఉంటుంది. టెంపుల్ మాత్రం అదిరిపోయింది. సో ఇంతటితో నా జర్నీ కంప్లీట్ అయిపోయింది. సో డే 1 ఇవాళ నైట్కి అప్లోడ్ చేస్తానండి. డే 2 రేపు అప్లోడ్ చేస్తాను. నెట్వర్క్ ఇష్యూ వల్ల ఆగిపోయాను. సో ఫైనల్గా నా జర్నీ అయితే కంప్లీట్ అయిపోయింది. తెలుసు కదా, లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్.